కూటమి పాలనకు సంవత్సరం పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించి అధికారాన్ని కైవసం చేసుకున్న విషయం విదితమే. దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళుతూ ప్రజల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ దిగ్విజయంగా మూడు వందల అరవై ఐదు రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగాను, అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగాను ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ IT మరియు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగాను, అలాగే Nara Lokesh Telugu Desam party working president కావాలని కోరుకుంటూ Tirupati టౌన్ క్లబ్ సర్కిల్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు కూటమి నాయకులు, కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తిగా వస్తున్న సందర్భంగా ఈ రోజున కూటమి నాయకులంతా కలిసి Tirupati నగరంలో ఎన్టీఆర్ సర్కిల్ నందు ఆయనకు పూలమాలలు వేసి ఈ రోజున ఘనంగా మరి ఈ కూటమి యానివర్సరీ, వన్ ఇయర్ యానివర్సరీ చేసుకోవడం ప్రజలందరికీ కూడా చాలా సంతోషదాయకం. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కాబడుతుంటే మరి ఒక సుపరిపాలన అందించే దిశగా కూటమి నాయకులైనటువంటి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా సత్యకుమార్ గారు సీనియర్ ముఖ్య సీనియర్ మంత్రివర్యులు, మూడు పార్టీలు కలిపి మన రాష్ట్రాన్ని సుపరిపాలన దిశగా, మన రాష్ట్రాన్ని వికసిత ఆంధ్రప్రదేశ్ దిశగా కూడా వాళ్ళంతా మరి పరిపాలిస్తున్నారు. దానిలో భాగంగా మనందరికీ తెలుసు, మరి అన్నా క్యాంటీన్లు సంక్షేమమే మా ప్రజా ధ్యేయము, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో ప్రజలకు ఏమి సమకూర్చాలో అవన్నీ కూడా సమకూర్చే విధంగా మరి కూటమి పరిపాలన సాగుతోంది. దానిలో భాగంగా మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు తీసుకురావడం, పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడం కానివ్వండి, అదేవిధంగా ఈ రోజు నుంచి తల్లికి వందనం ప్రతి బిడ్డకు పదిహేను వేల రూపాయల్ని చదివించుకోవడానికి ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా మరి కూటమి దీపం పథకం కింద రెండు గ్యాస్ మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానివ్వండి, రైతన్నకు రేపు పదిహేనో తారీఖు నుంచి ఇరవై వేలు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు ఫిఫ్టీన్త్ కూడా తీసుకొచ్చి ఏవైతే మేనిఫెస్టోలో పెట్టి సూపర్ సిక్స్ ఇచ్చామో వాటన్నిటినీ కూడా ప్రజలకు చేరువ చేసే దిశగా అమరావతి నిర్మాణం దాదాపు మరి పదివేల లక్షల కోట్ల రూపాయలని మరి ఈ రోజున ఇండస్ట్రియల్స్ కానివ్వండి, ఫండ్స్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చి అమరావతి నిర్మాణం మోడీ ద్వారా పునర్నిర్మాణానికి శంకుస్థాపన, పోలవరం కాపర్ డ్యామ్ నిర్మించడం కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ఎన్నో కంపెనీల్ని ఈరోజు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఏవైతే మేనిఫెస్టోలో పెట్టామో ఇప్పటికే ఒక సంవత్సరం కాలంలోనే దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తి చేయడం జరిగింది. తప్పకుండా కూటమి ప్రభుత్వం నూటికి నూరు దిశగా సుపరిపాలన అందించే దిశగా వికసి రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దడానికి సాయశక్తుల మరి ఆ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి కూడా ఆశీస్సులతో ఆయన పాదాల చెంత ఈరోజు Tirupati నగరంలో Tirupati తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఈ యానివర్సరీని ఘనంగా జరుపుకోవడం అందరికీ కూడా సంతోషకరం. ఏం పూర్తి చేయలేదో అడగమనండి. ఆరు సూపర్ సిక్స్ చెప్పాము. మహిళలకు ఉచిత బస్సు పద్ పదహైదో తారీఖు నుంచి, తల్లికి వందనం ఈ రోజు నుంచి, పెన్షన్లు నాలుగు వేలు ఈ రోజు ఎప్పుడో ఇచ్చాము. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాము, అన్నా క్యాంటీన్లు పెట్టాము, రైతుకి ఇరవై వేలు ఇస్తున్నాము, మహిళలకి మరి పదిహేను వేలు ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాం, దీపం పథకం ఇచ్చాం. అలా చెప్పుకుంటూ పోతే మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు పథకాల కన్నా కూడా ఎక్కువగా మేము కూటమి ప్రభుత్వం ప్రజలకు చేరువ చేయడం జరిగింది. వాళ్ళు విషపు పరిపాలన, విషపు మాటలు మనం చూస్తూనే ఉన్నాం. అమరావతి మహిళల్ని వేశ్యల రాజధాని అన్నాడు. ఇంద్రభవనం లాంటి ఇంద్రుడు పరిపాలించినటువంటి అమరావతినే వాళ్ళ నోళ్ళు మరి ఆ విధంగా మాట్లాడారంటే వాళ్ళ నోర్లు ఉన్నాయా? నాలుకలు కోసేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మాటలు ఎవరైతే అన్నారో వాళ్ళందరికీ కూడా నోర్లు కోసి వాళ్ళకి నోటి మాట రాకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను హెచ్చరిస్తున్నాను.